kakinada కి RRB group D shift 3 మన ఆస్పిరెంట్ అయితే RRB group D aspirant అయితే ఎగ్జామ్ రాయడానికి kakinada వెళ్ళడం జరిగింది. సో ఆ వ్యక్తి అయితే ఎగ్జామ్ రాసి బయటకు వచ్చారు. ఆయన మనకి ఏం చెప్పారంటే రివ్యూ రూపంలో నేను కాల్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఆడియో ఫుటేజ్ అనేది స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుంది, జాగ్రత్తగా వినండి. సో ఎగ్జామ్ చూసుకుంటే ఆ వ్యక్తి చెప్పింది, ఆ వ్యక్తి పేరు గౌరీ శంకర్. సో kakinada లో ఎగ్జామ్ రాసి బయటకు వచ్చారు. చాలా బాగుంది ఎగ్జామ్ అయితే. సో పేపర్ ఈజీ నుంచి మోడరేట్గా వెళ్ళాడు. సో డిఫికల్ట్గా అయితే అంతగా లేదు, అంటే రీజనింగ్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, నేను 45 పైన అటెంప్ట్ చేశాను. సో కరెంట్ అఫైర్ చూసుకుంటే 2025 అనేది ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకుంటే నా పరంగా అయితే అంటే డిఫికల్ట్గా లేదు, కానీ మోడరేట్గా ఉంది అంటున్నారు. ఒక విషయం అండి, నార్త్ ఇండియన్స్లోన అందరూ మనకి కట్ ఆఫ్లు 85లు 80లు అంతలా చెప్తున్నారు, అది వాళ్ళకి మోడరేట్. కానీ మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి 70, 65, మహా అయితే 75, ఇది మనకి ఈజీలా అనిపిస్తుంది. కానీ వాళ్ళకి నార్త్ ఇండియన్స్కి ఏంటంటే 70 అనేది అసలు ఆ స్కోర్ కాదు అన్నట్టుగా వాళ్ళు రివ్యూ చెప్పడం జరుగుతుంది. 85లు 90లు చెప్తున్నారు. సో అక్కడ నార్త్ ఇండియన్స్ కావచ్చు, మన రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, చాలా కంపారిజన్ అయితే వస్తుంది. సో దీనిపైన మీ ఒపీనియన్ కూడా తెలియచేయండి. సో అక్కడ ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అయ్యే విధానం కావచ్చు, అక్కడ కోచింగ్ సెంటర్లు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్కి ఇక్కడ ఉన్న కోచింగ్ సెంటర్ ఏంటి, ఆ డిఫరెంట్ ఎందుకనేది వస్తుందో సో దీని కామెంట్లు తెలియజేయండి. అయితే ఆ అభ్యర్థి మనకి రివ్యూ రూపంలో ఏం చెప్పాడో మనం విందాం, ఏం చెప్పారనేది మీకు సో వినండి ఒకసారి.
Hello.
Hello, RRB group D shift 3 exam ఎలా ఉంది?
షిఫ్ట్ 3 పర్లేదన్నయ్య, రీజనింగ్ సింపుల్గా ఇచ్చాడు.
రీజనింగ్ సింపుల్గా ఇచ్చాడా?
రీజనింగ్ సింపుల్గా ఇచ్చాడు.
ఎన్ని రీజనింగ్ ఎన్ని చేయొచ్చు 30కి?
చెయ్యొచ్చు, 25 చేసేయచ్చు.
చేసావా 25 అయితే? మ్యాథ్స్ ఎలా ఉంది? మ్యాథ్స్
మ్యాథ్స్ పెద్దగా డెప్త్ లేదన్న.
మ్యాథ్స్ ఎన్ని చేసావు 20కి? 25కి?
మ్యాథ్స్ 25కి నేను చేశాను 18 అలా చేశాను అంతే.
18. అంటే ఓవరాల్గా ఒక 45 ఇలా చేసాను అన్నమాట 55కి.
అంతే. నెక్స్ట్ జీకే అంతా 25 అడిగాడు అన్న.
జీకే కరెంట్ అఫైర్ ఎలా ఉంది?
కరెంట్ అఫైర్ అంతా 25 అడిగాడు రీసెంట్ది.
రీసెంట్ 25లో ఏ క్వశ్చన్ జరిగాడే?
ఏ క్వశ్చన్స్ అడిగాడంటే ఇది ఏడు చెప్తాం ఇక్కడికి వచ్చి నువ్వు రివ్యూ ట్రైన్లో ఉన్నాను. మొన్న ప్రపంచ కప్ అయింది కదా, T20 ప్రపంచ కప్పు, దాని గురించి ఒక్క క్వశ్చన్ వచ్చింది.
ఆహా,
అంటే ఎవరు అధ్యక్షత వహించారండి?
Okay okay.
Harmeet Preet Singh ఉన్నాడు కదా పౌరు, అది పెట్టాను.
Okay okay.
Next మన 2025లో కాంస్యాలు, రజతాలు, పథకాలు ఎక్కువగా గెలుచుకున్న రాష్ట్రం ఏది?
హలో,
వినిపిస్తుందా?
వినిపిస్తుంది వినిపిస్తుంది. ఆల్రెడీ ట్రైన్లో kakinada ఎక్కావు, అందుకే కొంచెం వాయిస్ దిగుతుంది.
సామర్లకోట దాటాను.
ఓకే ఓకే. పేపర్ ఓవరాల్గా ఈజీతా మోడరేట్ డిఫికల్టా?
పేపర్ ఓవరాల్గా చూసుకుంటూనే ఉంది.
ఈజీ నుంచి మోడరేట్కి వెళ్ళాడు.
అంటే అంటే అక్కడ.
ఓకే ఓకే. వాయిస్ క్లియరెన్స్ లేదు. దిగిన తర్వాత రేపు మార్నింగ్ మాకు రివ్యూ ఇవ్వాలి మీరు.
ఓకే ఓకే సార్, తప్పకుండా.
ఓకే ఓకే ఓకే, కంగ్రాచులేషన్స్, మీకు ఉద్యోగం వచ్చేస్తుంది. బాయ్ బాయ్ అయితే.
Bye bye, thank you.
నేనైతే షిఫ్ట్ 1 అయితే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి చేయడం జరిగింది. షిఫ్ట్ 3 అయితే ఇలా మనకి ఒక మన సబ్స్క్రైబరు గౌరీశంకర్ గారు కాల్ చేసి చెప్పడం జరిగింది. నిజంగా చాలా thank you చిన్న, ఎందుకంటే మీలో కూడా మాకు కాల్ చేసి ఇలా రివ్యూ ఇస్తే మేము సో ఆడియో ఫుటేజ్ తీసుకోవడం జరుగుతుంది. మేము రికార్డ్ చేసుకొని మేము మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నిజంగా మీకు మనం కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏ షిఫ్ట్ అయినా సరే కాల్ చేసి మాకు మీ సమాచారాన్ని కనుక ఆ షిఫ్ట్కి సంబంధించిన రివ్యూ కనుక ఆడియో రూపంలో ఇచ్చినట్లయితే మన వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో thank you చిన్న గౌరీశంకర్ గారు, మీరు ఎగ్జామ్ బాగా రాశారని తెలుస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, please like, share, comment and subscribe. పూర్తి కామెంట్ తెలియజేయండి. షిఫ్ట్ 3కి సంబంధించి rrb groupd aspirants ఎవరైతే ఉన్నారో చూసి అలా వెళ్ళిపోవద్దు. జై హింద్, జై భారత్. నేను మీ సత్య.